లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తన గ్రంథము 50వ కీర్తన 15వ వచనాన్ని చూసుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని చూస్తున్నామండి. ఆపత్కాలంలో, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, దుఃఖ సమయంలో, శ్రమ దినంలో నీవు దేవునికి మొరపెట్టు. ప్రభువా, నా పరిస్థితి ఇలా ఉందని నువ్వు ప్రార్థన చెయ్యి, దేవుడు నీకు సహాయము చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను కరుణిస్తాడు. మరి ఇజ్రాయేలు ప్రజలు మరి నీళ్లు లేవు, మాకు దాహమైతుంది, మాకు నీళ్లు కావాలని ఏమండి వాళ్ళు మొరపెట్టినప్పుడు, మోషే వారి పక్షాన ప్రార్థన చేసినప్పుడు బండను చీల్చి వారికి మంచి నీరును దేవుడు అనుగ్రహించినాడు. ఆ జలములను తాగి వాళ్ళు తృప్తిపడి దేవుని మహిమపరిచినారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈరోజు నీ అవసరత ఏందో, ఏమై ఉన్నదో అది నీవు దాని విషయమే ప్రార్థన చేయగలిగితే దేవుడు సహాయం చేస్తాడు. కొంతమందికి ఒక ఉద్యోగం కావాలి, కొంతమందికి ఒక వ్యాపారం మొదలుపెట్టి అభివృద్ధి అవ్వాలి, కొంతమందికి ఒక ఇల్లు కొనాలి, కొంతమందికి వివాహం జరగాలి, కొంతమందికి వారి యొక్క అవసరతలు తీరాలి. ప్రతిరోజు ఉండే అవసరతలు కూడా తీరట్లేదు. అయితే నీవు యొక్క ఆపత్కాలంలో, ఆ కరువు సమయంలో, ఇబ్బందికర సమయంలో, అనారోగ్యం ఉందా, అప్పుల బాధల్లో నీవు మొరపెట్టు, దేవునికి ప్రార్థన చేయడం నేర్చుకో. కొంతమంది ప్రార్థన చేయరు కానీ ప్రతి ఒక్కరికి ఫోన్లు చేస్తూ ఉంటారు. నాకు ఈ సమస్య ఉంది, నాకు ఆ సమస్య ఉందని ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటారు. దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. కానీ నీవు మొదట ప్రార్థన చెయ్యి, దేవుడు నీకు చక్కటి ఆలోచన ఇస్తాడు, చక్కటి నడిపింపును దేవుడు అనుగ్రహిస్తాడు. ఆపత్కాలములో మన దేవుడు ఆదుకుంటాడు. సర్వశక్తి గల దేవుడు, శ్రేష్టమైన దేవుడు, కనికర సంపన్నుడు. హల్లెలూయా. నీవేదైనా పాపం చేసినా ఒప్పుకో, ప్రభువా నన్ను క్షమించు, నా తప్పుల ద్వారానే ఈ శిక్ష వచ్చింది, ఈ కరువు వచ్చింది, నన్ను క్షమించి నాకు సహాయం చేయమని నువ్వు ప్రభువుని అడిగినట్లయితే దేవుడు నీకు సహాయము చేస్తాడు. నీకున్న ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీవు ఆయనను మహిమపరిచి ఆయనకు సాక్షిగా ఉంటావు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏ సమస్యలో ఉన్నారో, ఏ కరువులో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో, మరి ఏ అనారోగ్యంలో ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. వారికి ఉన్న సమస్యలో నుంచి విడిపించండి. మంచి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు వారికి ఇవ్వండి. నీ కృపలో ప్రతి ఒక్కరిని దర్శించి ప్రభా వారిని భద్రపరిచి దీవించమని, వారి ద్వారా నీవే మహిమ ఘనత పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.